ఒక మాజీ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకొని 42,000 కోట్లు సంపాదించాడనేటువంటి ఆరోపణ ఉంది కాబట్టి, ప్రజల సంపద దోచుకున్నారన్న ఆరోపణ ఉంది కాబట్టి ఈ అంశం మీద డిబేట్ చేయాల్సిన అవసరం ఉండిద్ది.
అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వరకు ఇద్దరికి అందరికీ ఒక ఛాలెంజ్ చేస్తున్నా. 43,000 కోట్లని మీరు అంటున్నారు కదా, దాంట్లో 10 పైసలు భాగం మీరు ఇస్తారేమో చెప్పండి. నా ఆస్తులు ఆడ కావాలంటే సంతకాలు పెడతా, రెడీనా? ఏం మాట్లాడతారు?
నమ్మించండి అయ్యా. మన టీవీ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఉన్నాయి కదా, 1,00,000 కోట్లని 1,00,000 సార్లు చెప్పించండి, అదే నిజమైపోతుంది. ఒక అబద్ధాన్ని నిజం చెయ్యాలంటే అది మీడియాకి మాత్రమే సాధ్యం.
ఈ జగన్ ఆస్తుల కేసులో ప్రధానమైన అంశం ఏంటంటే 1,00,000 కోట్ల రూపాయలని రాజకీయ విమర్శ ఉంది. మీరు పెట్టినటువంటి ఛార్జ్షీట్లు పెట్టినటువంటి వ్యక్తిగా టోటల్గా ఎంత లావాదేవీలు జరిగినాయి, ఎంత ఫ్రాడ్ జరిగింది అనేది మీ ఐడెంటిఫికేషను. 1,00,000 కోట్లు అనేది నిజమా కాదా?
ఇదంతా వీళ్ళు ఏదో రాజకీయ ప్రచారానికి కానీ దీనికి వాడుకో.
నేను అనేది అసలు సుమారు ఓ 10,000 కోట్ల, 15,000 కోట్ల, 43,000 కోట్ల, 1,00,000 కోట్ల,
అది ఎగ్జాక్ట్గా I think ఒక 1500 కోట్లు అప్రాక్సిమేట్గా, ఇంకా నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ అండి, అరౌండ్ ఏదైతే ఎవిడెన్స్ ఏదైతే వచ్చిందో మన పేపర్ అది మాత్రమే సబ్మిట్ చేశాను అంతే అనుకుంటాను, రఫ్లీ అరౌండ్.
రైట్. అదే దాని ప్రకారం 1500 కోట్లు చిల్లర, రైట్.
యా,
అది 1,00,000 కోట్లు అనేది అయితే కాదు ప్రచారం.
అది ఎవరో పొలిటికల్ దీనికి వాళ్ళు వాడుకుంటుంటే అది మేమేం.